breaking news చూస్తున్నాం. 9 రోజుల పాటు కొనసాగిన ఆపరేషన్ కాగర్లో భద్రతా బలగాలు మావోయిస్టులపై పైచేయి సాధించాయి. కర్రెగుట్టలపై పట్టు సాధించాయి. సాయుధ బలగాలు గుట్టలపై జాతీయ జెండాను ఎగురవేశాయి. అంతేకాకుండా త్వరలో అక్కడ బేస్ క్యాంపు ఏర్పాటు చేయనున్నట్లుగా సమాచారం. ఇక కర్రెగుట్ట అటు ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లా ఉసూరు బ్లాక్ పరిధిలో, ఇటు ములుగు వాజేడు మండలం పరిధిలో విస్తరించి ఉన్నాయి. ఆపరేషన్ కాగర్లో భాగంగా 10,000కు పైగా సాయుధ బలగాల సిబ్బందితో కర్రెగుట్టలను చుట్టుముట్టారు. డ్రోన్లు, హెలికాప్టర్లతో కూంబింగ్ కొనసాగించారు. ఈ క్రమంలో జరిగిన ఎదురుకాల్పులో పలువురు మావోయిస్టులు మరణించారు. DRG Bastar fighter, COBRA, CRPF, STF సైనికులు ఈ కూంబింగ్లో పాల్గొన్నారు. ఈ క్రమంలో రాయ్పూర్ నుంచి ఆపరేషన్ను పర్యవేక్షించిన ఐబీ చీఫ్ నేరుగా కర్రెగుట్టకు చేరుకున్నట్లుగా సమాచారం. ఇప్పటిదాకా ఆపరేషన్లో పాల్గొన్న టీం మొత్తాన్ని వెనక్కి రప్పించి అక్కడికి కొత్త టీంను మోహరింప చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే త్వరలో సిఆర్పీఎఫ్ అక్కడ బేస్ క్యాంపును ఏర్పాటు చేయనుంది. ఇటు తెలంగాణ, అటు ఛత్తీస్గఢ్లకు ఉపయోగపడేలా ఈ బేస్ క్యాంప్ ఉండనున్నట్లుగా సమాచారం. 9 రోజుల పాటు కొనసాగిన ఆపరేషన్ కాగర్లో భద్రతా బలగాలు మావోయిస్టులపై పైచేయి సాధించాయి. కర్రెగుట్టలపై పట్టు సాధించాయి. సాయుధ బలగాలు గుట్టలపై జాతీయ జెండాను ఎగురవేశాయి. అంతేకాకుండా త్వరలో అక్కడ బేస్ క్యాంప్ ఏర్పాటు చేయనున్నట్లుగా సమాచారం. కర్రెగుట్ట అటు ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లా ఉసూర్ బ్లాక్ పరిధిలో, ఇటు ములుగు వాజేడు మండలం పరిధిలో విస్తరించి ఉన్నాయి. ఆపరేషన్ కాగర్లో భాగంగా 10,000కు పైగా సాయుధ బలగాల సిబ్బందితో కర్రెగుట్టను చుట్టుముట్టారు. ఇక డ్రోన్లు, హెలికాప్టర్లతో కూంబింగ్ కొనసాగించారు. ఈ క్రమంలో జరిగిన ఎదురుకాల్పులో పలువురు మావోయిస్టులు మరణించారు. DRG Bastar fighter, COBRA, CRPF, STF సైనికులు ఈ కూంబింగ్లో పాల్గొన్నారు. ఈ క్రమంలో రాయ్పూర్ నుంచి ఆపరేషన్ పర్యవేక్షించిన ఐబీ చీఫ్ నేరుగా కర్రెగుట్టకు చేరుకున్నట్లుగా సమాచారం. ఇప్పటిదాకా ఆపరేషన్లో పాల్గొన్న టీం మొత్తాన్ని వెనక్కి రప్పించి అక్కడికి కొత్త టీంను మోహరింప చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే త్వరలో సిఆర్పీఎఫ్ అక్కడ బేస్ క్యాంప్ని ఏర్పాటు చేయనుంది. ఇటు తెలంగాణ, అటు ఛత్తీస్గఢ్లకు ఉపయోగపడేలా ఈ బేస్ క్యాంపు ఉండనున్నట్లుగా సమాచారం.
Back Blissberg future of hope సంస్థ శ్రీ సిగ్గా హాస్పిటల్ ఆధ్వర్యంలో హైదరాబాద్ మాదాపూర్లో చలివేంద్ర కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కేంద్రాన్ని Raj News చైర్మన్ లక్ష్మీరావు ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ దళ అధ్యక్షుడు దుండ్ర కుమారస్వామి, ప్రముఖ యాక్టర్ రాజా రవీంద్ర అతిథులుగా పాల్గొని ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ దర్శకుడు శ్రీవాసు, వైద్యులు doctor Sarikonda Vinay, Sigma hospital managing director శ్రీనివాస్తో పాటు పలువురు మేధావులు, స్థానిక ప్రజాప్రతినిధులు, స్థానికులు పాల్గొన్నారు. సమాజంలోని నిరుపేదలకు ఆరోగ్య సేవలు, ఉచిత వైద్య పరీక్షలు అందించడం ద్వారా సామాజిక బాధ్యతను నెరవేర్చడం గొప్ప విషయమన్నారు Raj News చైర్పర్సన్ లక్ష్మీరావు. సామాజిక సేవా కార్యక్రమాల ద్వారా పేదలకు, అణగారిన వర్గాలకు, వెనుకబడిన వర్గాల ఉన్నతికి చేస్తున్న కృషి ప్రశంసనీయమని బ్లిస్వర్క్ ఫ్యూచర్ ఆఫ్ హోప్ సంస్థను జాతీయ బీసీ దళ అధ్యక్షుడు దుండ్ర కుమారస్వామి కొనియాడారు. వేసవి కాలంలో సామాన్యులకు, కార్మికులకు, నిరుపేదలకు ఉపశమనం కల్పించేందుకు ఈ చలివేంద్రం ద్వారా ఉచిత శీతల పానీయాలు అందించడం లక్ష్యమని తెలిపారు. సమాజ శ్రేయస్సుకు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయన్నారు Dundra Kumaraswamy. Blissberg future of hope సంస్థ విద్య, ఆరోగ్యం, సామాజిక సంక్షేమ రంగాలు చేస్తున్న కృషిని పలువురు ప్రశంసించారు.
ఈరోజు అత్యంత ప్రతిష్టాత్మక సంస్థ అయిన బ్లిస్బర్గ్ ఫ్యూచర్ ఆఫ్ హోప్ అనే సంస్థ మరియు శ్రీ సిగ్మా హాస్పిటల్ వారు సంయుక్తంగా ఈరోజు చలివేంద్ర కేంద్రాన్ని మరియు ఉచిత మెడికల్ మెగా క్యాంపును ఈరోజు శేరిలింగంపల్లి మండలంలో మాదాపూర్లో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా బ్లిస్బర్గ్ గత అనేక సంవత్సరాలుగా ఈరోజు విద్య, వైద్యము మరియు అంతేకాకుండా పర్యావరణ పరిరక్షణ, గ్లోబల్ వార్మింగ్కి అవగాహన సదస్సులు మరియు అంతేకాకుండా ఈ యొక్క వైద్య అవగాహన సదస్సులు గత అనేక సంవత్సరాలుగా ఈ రంగాలలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నది. అలాగే శ్రీ సిగ్మా హాస్పిటల్ ఈరోజు వైద్య సేవలు అందిస్తూ ఒకవైపు, మరోవైపు ఈరోజు సామాజిక కార్యక్రమాలలో కూడా ఈ సిగ్మా హాస్పిటల్ పాల్గొనడం నిజంగా గొప్ప సంతోషకరమైన విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.
So Blissberg and Sri Sigma hospital so వారి ఆధ్వర్యంలో కుమారస్వామి సార్ లీడింగ్ లో మనం ఈ క్యాంప్ చేస్తున్నాము. మన శ్రీ సిగ్మా హాస్పిటల్లో ఏంటంటే మెరుగైన వైద్యము, quality care at the best affordable prices లో చేస్తాము. మనకు 24x7 emergency services ఉన్నాయి. సో ఇక్కడ ICU services, emergency services and అన్ని సర్వీసెస్ ఉన్నాయి మన దగ్గర. ఈ మనం ఒక బ్రోచర్ కూడా ఇస్తున్నాము. ఎండాకాలంలో హీట్ స్ట్రోక్ రాకుండా మనం ఏమేమి చర్యలు తీసుకోవాలనేది మనం ఇస్తున్నాము. సో ఇక్కడ వాటర్ క్యాంప్ కూడా చేస్తున్నాము. ఈ రోజు మెగా హెల్త్ క్యాంప్ కూడా చేస్తున్నాము. అందరు డాక్టర్లు ఫ్రీగా అవైలబుల్ ఉన్నారు. అందరూ ఉపయోగించుకోవాలని మనవి చేస్తున్నాం.
చారిటబుల్ ట్రస్ట్కి సంబంధించిన యాక్టివిటీస్లో పాల్గొనడం చాలా హ్యాపీగా ఉంది. సో బ్లిస్బర్గ్ అనే ఒక సంస్థ ద్వారా ఆయన చేస్తున్న సేవలన్నీ కూడా నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది. సో ఈరోజు ఎలా ఓపెనింగ్ చేస్తున్నారంటే తప్పనిసరిగా ఇలాంటి వాటిల్లో మంచి సపోర్ట్ ఉండాలని నేను వచ్చాను. అలాగే మన సిగ్మా హాస్పిటల్ శ్రీనివాస్ గారు కూడా ఫ్రీ హెల్త్ చెకప్స్ అన్నీ కూడా చేస్తున్నారు. సో ఈ సమ్మర్ చాలా టూ మచ్ హీట్గా ఉంది. సో ఇక్కడ వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నిటి మీద అవేర్నెస్ తీసుకొస్తూ, సో ఎవరైనా వాటర్ డీహైడ్రేషన్ అవ్వకుండా ఫ్రీ వాటర్ కూడా ఇక్కడ అవైలబుల్ చేస్తారు. సో ఇలాంటి ఏర్పాట్లు చేసి ఇంత బాగా చేస్తున్న మన ఫ్రెండ్ కుమారస్వామి గారికి విశేష చెప్తున్నాను. సో ఈయన ఆధ్వర్యంలో ఇంకా చాలా కార్యక్రమాలు జరగాలని అనుకుంటున్నాను.
నమస్కారం అండి, నా పేరు doctor Vinay Sarikonda. I'm Genesis Infoex MD. Free drinking water మేము ఆల్మోస్ట్ 100 ప్లేసెస్లో పెట్టాలని మేము ప్లాన్ చేస్తున్నాము విత్ మెడికల్ క్యాంప్తోని. So first free drinking water మేము ఇక్కడ నుంచి స్టార్ట్ చేయబోతున్నాము. Thank you.
అందరూ ఇక్కడికి వచ్చినందుకు thank you అండి. I'm from Genesis CTO. దున్నన్న water provide చేసినందుకు, డిహైడ్రేషన్ అవ్వకుండా we are providing water. So మేము ఇంకా ఇలానే చాలా 70 ప్లేసెస్, సిటీలో 70 ప్లేసెస్ చేస్తున్నాం. ఇంకా రూరల్ ఏరియాస్, ఇంకా హైవే మీద కూడా ప్రొవైడ్ చేస్తున్నాం, ఇంకా డిహైడ్రేషన్ అవ్వకుండా. And we are providing free medical camp. So దున్నన్న thank you and for the hospital and Srinivas garu and everyone, thank you so much.
Blissberg ఆధ్వర్యంలో కుమారస్వామి గారు ప్లస్ సిగ్మా హాస్పిటల్ శ్రీనివాస్ గారు కలిసి టోటల్గా మెడికల్ ఫ్రీ క్యాంప్స్ అండ్ చలివేంద్రం కలిపి ఒక 70 వరకు యూనిట్స్ ఇక్కడ పెడదాం అనుకుంటున్నారు. అందులో ఫస్ట్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నారు. Wish all the best.
Blissberg foundation తరఫున, సిమ్స్ హాస్పిటల్ తరఫున నేను డాక్టర్ విశ్వనాథ్. మేమందరం ఏంటంటే ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటాం. ఆరోగ్యం మహాభాగ్యం అని మేము నమ్ముతాం. అండ్ ఆరోగ్యంలో మనిషికి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే నీరు. నీరు మనిషికి అది ఎంత ఇంపార్టెంట్ అంటే నీరు లేకపోతే అసలు మనిషి బతకలేడు. మీరు భోజనం లేకుండా కూడా బతకొచ్చు, కానీ నీరు లేకపోతే మనిషి బతకలేరు. అండ్ ఈ ఎండాకాలంలో మనం ఈ చలివెందుల ప్రోగ్రాం పెట్టడానికి కారణం ఏంటంటే మనుషులందరూ కూడా ఎవరు దప్పికతో బాధపడకూడదు, అందరికీ నీరు అందాలని. ఆమె మనుషులకే కాదు, అన్ని సకల జీవరాశులు కూడా సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందరికీ నీరు అందాలని మేము కోరుకుంటున్నాం.
హరీష్ రావుపై కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఫైర్ అయ్యారు. ట్రిపుల్ షూటర్ అని చెప్పుకునే హరీష్ రావు మెదక్ ఎంపీ ఎందుకు ఓడిపోయారని ఆయన ప్రశ్నించారు. మెదక్ పార్లమెంట్లో గెలిస్తే మనం గెలవాలి, లేకపోతే బీఆర్ఎస్ గెలవాలి, కానీ బీజేపీ గెలవకూడదని నేను మా కార్యకర్తలకు చెప్పారని అన్నారు. kcr హరీష్ రావు ఉన్న తర్వాత బీజేపీ ఎలా గెలిచిందని ఆయన ప్రశ్నించారు. తెలంగాణలో బీజేపీకి 8 సీట్లు ఎలా వస్తాయన్నారు. కాంగ్రెస్కు సీట్లు రావద్దని బీఆర్ఎస్ ఓట్లు కూడా బీజేపీకి వేయించారని ఆయన ఆరోపించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీ కోసమే బీఆర్ఎస్ పనిచేసింది అన్నారు.
మాజీ సీఎం, ప్రతిపక్ష నాయకుడు Gajwel MLA, trouble shooter Harish Rao Siddipet, పెద్ద biggest financer Prabhakar Reddy MLA Dubbaka, మీ ఎంపీ కూడా కోటీశ్వరుడు క్యాండిడేట్. మేమందరం కాంగ్రెస్. గెలిస్తే మేమన్నా గెలవాలి, లే మీరన్నా గెలవాలి. బీజేపీ ఎట్లా గెలిచింది? దీని జవాబు చెప్తారా? నేనైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నా నియోజకవర్గం డైరెక్ట్గా చెప్పిన, గెలిస్తే మనమే గెలవాలి, తేడా ఏమన్నా వచ్చి మనం రాకపోతే బీజేపీ రావద్దు, బీఆర్ఎస్ వచ్చినా తప్పులేదు. మీకు కరుడు కట్టిన కరీంనగర్ మీకు సొంత జిల్లా కదా, మరి అది ఎట్లా బీజేపీకి ఇచ్చారు మీరు? నిజామాబాద్ కవిత అత్తగారు ఊరు కదా, మరి అది ఎట్లా ఇచ్చారు బీజేపీకి మళ్ళీ మీరు? కరీంనగర్లో కేటీఆర్ గారు, అది వదిలేసినాం. నిజామాబాద్ కవిత అత్తగారు, ఇది వదిలేసినాం. తండ్రి గారి ఊరు గజ్వేలు మెదక్ వదిలేసిర్రు. ఎట్లా మాట్లాడుతున్నారు హరీష్ రావు? నాకు అర్థం కాలేదు. అది ఎక్కడ మీరు నైతిక విలువలు పాటించారు? ఎక్కడ ఎథిక్స్ ఎక్కడున్నాయి బీఆర్ఎస్ పార్టీకి? తెలంగాణ రాజకీయాల్లో 8 సీట్లు బీజేపీకి రాగలిగితే ఏం చేస్తాము? సాటిపోయి వాళ్ళు గుద్దుండి గుద్దుండి ఇక్కడ కాంగ్రెస్ రావద్దు, బీజేపీ వచ్చినా పర్వాలేదు, మా ఓట్లు కూడా అక్కడనే వేసేయండి అని అంటే మనం ఏం చేయగలుగుతాము? ఇక్కడ కుట్ర. అల్టిమేట్ kcr గారి యొక్క డిజైన్ ఏంటంటే తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ cmrevanth reddy అతను ఉనికి దెబ్బతీయాలి, కాంగ్రెస్ ఉనికి దెబ్బతీయాలి అనే ఒక డిజైన్లోనే 8 సీట్లకు బీజేపీ గెలవడానికి కారకులు బీఆర్ఎస్. అది ఓపెన్ గా కాదని హరీష్ రావు 1-to-1 డిబేట్కి రా, నేనే వస్తా. లాస్ట్ రేపు పొద్దున పోలింగ్ అనేసరికి రాత్రి రాత్రే మొత్తం టీఆర్ఎస్ వాళ్ళు మొత్తము బీజేపీ పోలింగ్ బూత్లల్లా వాళ్ళ ఎంపీ క్యాండిడేట్ పోలింగ్ బూత్లలో టీఆర్ఎస్ ఏజెంట్లే లేరు. ఎస్, బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అయ్యింది మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో. అందులోనే మాకు 4 సీట్లు 5 సీట్లు తగ్గినాయి.
సింహాచలం అప్పన్నస్వామి చందనోత్సవం కార్యక్రమంలో భక్తులు చనిపోవడం చాలా బాధాకరమని బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. చందనోత్సవ కార్యక్రమానికి వేలాదిగా భక్తులు వస్తారని తెలిసినప్పటికీ అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేయలేదన్నారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా భక్తులు ప్రాణాలు కోల్పోయారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. దేవాదాయ శాఖలో చేపడుతున్న నిర్మాణ పనులపై chandrababu దృష్టి పెట్టాలని రామచంద్ర యాదవ్ కోరారు.
కార్యక్రమానికి వేలాదిగా భక్తులు వస్తారని తెలిసినప్పటికీ కూడా ప్రతిష్టమైన ఏర్పాట్లు చేయాల్సిన దేవస్థానం యాజమాన్యము, అదేవిధంగా ప్రభుత్వము కేవలం 20 రోజులకు ముందు నాసి రకం నాణ్యత లేకుండా నాసి రకంగా అప్పటికప్పుడు గోడలు నిర్మించడము, ఆ గోడల్లో కూడా ఎటువంటి ప్రమాణాలు లేకుండా నాసి రకంగా నిర్మించడము, వేలాదిగా భక్తులు వస్తున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా పర్వదినాలు జరిగినప్పుడల్లా ఏదో ఒక సంఘటన జరగడము, భక్తులు ప్రాణాలు కోల్పోవడము చాలా దురదృష్టకరమైన సంఘటన. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వము సంఘటన జరిగిన ప్రతిసారి కూడా దీనికి కుంటి సాకులు వెతుక్కొని తప్పించుకునే ప్రయత్నం చేస్తోంది తప్ప బాధ్యతగా వ్యవహరించడం లేదనేది ఈరోజు ప్రభుత్వము, మంత్రులు ఇస్తున్న ప్రకటనలు చూస్తే అర్థమవుతోంది. దేవాలయాలకు సంబంధించి నిర్మాణాల్లో కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాల్లో కావచ్చు, కాంట్రాక్టర్లు చేస్తున్న అవినీతి దీనికి ప్రధాన కారణము. వీటిని సరిదిద్దుకోవాల్సిన ప్రభుత్వము తప్పు చేసిన వారిపైన చర్యలు తీసుకోకుండా వర్షం వల్ల గోడలు కూలిపోయాయి లేదా ఇంకొక కారణం వల్ల రద్దీ వల్ల సంఘటన జరిగిందని చెప్పి చాలా దీన్ని సింపుల్గా తీసుకొని తప్పుదారి పట్టించే కార్యక్రమం చేస్తున్నారు. పరిహారం చెల్లించాలని, గాయపడిన వాళ్ళందరికీ కూడా వెంటనే కోలుకునే విధంగా వాళ్లకు వైద్య సేవలు అందించాలని, మరీ ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైనుంది, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి పైనుంది. నిర్మాణాల్లో అవినీతి జరుగుతోంది, ప్రసాదాల్లో అవినీతి జరుగుతోంది, చాలా దేవాలయాల్లో నాసిరకం ప్రసాదాలు అందిస్తున్నారు. వీటన్నింటిపైన విచారణ జరిపి దీనికి శాశ్వత పరిష్కారం అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
సింహాచలం దేవస్థానం చందనోత్సవంలో జరిగిన ప్రమాదంలో 7 భక్తులు మృతి చెందారు. కేజీహెచ్ హాస్పిటల్లో మృతి చెందిన వారికి పోస్టుమార్టం పూర్తి కావడంతో అధికారులు మృతదేహాలను బంధువులకు అప్పగించారు. మృతి చెందిన వారికి మంత్రులు అనిత, నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్యేలు నివాళులర్పించారు. ప్రస్తుతం కేజీహెచ్ హాస్పిటల్ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సౌమ్య అందిస్తారు.
ప్రస్తుతం మనం వైజాగ్ కేజీహెచ్ హాస్పిటల్ దగ్గర ఉన్నాము. ఇక్కడ పరిస్థితి చూసుకోవచ్చు. ఇప్పటికే ఎవరైతే మృతి చెందినటువంటి చందనోత్సవంలో మృతి చెందినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ స్వగృహానికి అయితే పోస్ట్ మార్టం నిమిత్తం అయిపోయిన తర్వాత వాళ్ళ స్వగృహానికి అయితే ఇక్కడ ఉండేటువంటి బాడీలను అయితే తరలించారు. అయితే చాలా కుటుంబ సభ్యులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వీళ్ళకు ఒక స్పష్టమైన హామీ ఇస్తే గానీ ఇక్కడి నుంచి అయితే తీసుకువెళ్లేది లేదని చెప్తే హోమ్ మినిస్టర్ అనితనే స్వయంగా దగ్గరుండి ఇక్కడ నుంచి వాళ్ళ బంధువులందరికీ కూడా సర్ది చెప్పి దాని తర్వాత ఇక్కడి నుంచి తీసుకువెళ్లారు. అయితే ఈ మొత్తం చందనోత్సవంలో ఏదైతే గోడ కూలి చనిపోయారో ఈ ఘటనకు సంబంధించి చాలా వరకు కూడా ఎంక్వైరీ కమిటీని కూడా వేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఎంక్వైరీ కమిటీలో హోమ్ మినిస్టర్ అంతా, అదేవిధంగా ఎమ్మెల్యే, అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళని కూడా వేసి కంప్లీట్ గా ఈ గోడ ఎందుకని కూలిపోయింది, అసలు కాంట్రాక్టర్ ఎవరు, ఈ కాంట్రాక్ట్ తీసుకున్న వ్యక్తి ఎలా నిర్మించారు, ఎందువలన ఈ సంఘటన చోటు చేసుకుంది, ఇవన్నీ కూడా పూర్తిగా ఎంక్వైరీ కమిటీ ఆధ్వర్యంలో ఎంక్వైరీ చేసి ఎవరైతే దీనికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద పూర్తిగా చర్యలు తీసుకుంటామని స్పష్టమైన హామీ అయితే ఇచ్చారు. అయితే ప్రస్తుతం కేజీహెచ్ దగ్గర మనం చూసుకోవచ్చు, ఇప్పటికే చనిపోయిన 8 మందికి సంబంధించి ఇప్పటికే అందరినీ కూడా వాళ్ళ స్వగ్రామాలకు తరలించడం జరిగింది. అయితే చివరగా ఉండేటటువంటి మృతదేహం ఏదైతే ఉందో దానిని కూడా ఇక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ హోమ్ మినిస్టర్, అదేవిధంగా మిగతా ఎమ్మెల్యేలు, అదేవిధంగా జనసేనకు సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఇక్కడ దగ్గరుండి ఇక్కడ నుంచి కూడా ఇక్కడ ఉండేటటువంటి పోస్ట్ మార్టం నిమిత్తం ఇక్కడ ఉండేటటువంటి బాడీని దగ్గరుండి వాళ్ళ స్వగృహానికి అయితే తరలించారని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ మృతి చెందిన వాళ్ళు ఇద్దరు వ్యక్తులు చూసుకున్నట్లయితే ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు నలుగురు ఉన్నట్లయితే ఇంకొక ఇద్దరు మాత్రం ఫ్రెండ్స్ అని చెప్తున్నారు. ఫ్రెండ్స్ ఇద్దరు కలిపి ఇక్కడ నుంచి చందనోత్సవానికి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఏదేమైనా సరే అత్యంత విషాదకరమైన సంఘటన అని చెప్పుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఇక్కడ కేజీహెచ్ లో చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ చందనోత్సవంలో మృతి చెందారో వాళ్ళ బంధువుల యొక్క ఆర్తనాదాలు అయితే మాత్రం వర్ణనాతీతమని మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా చాలా బాధాకరమైన సంఘటనగా దీన్ని చూస్తున్నారు. అంతేకాదు బంధువులందరూ కూడా ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఏదైతే కేజీహెచ్ కి మృతదేహాలను తరలించారో దాని తర్వాత ఇక్కడే దేవుడి సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుడి సన్నిధిలో ఇలాంటి విషాదకరమైన సంఘటన చోటు చేసుకోవడం చాలా వరకు బాధాకరంగా ఉందని చెప్పి రోధిస్తున్న పరిస్థితి. అయితే ఈ విషయంలో ఎవరిని కూడా నిందించలేకపోతున్నామని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా సరే చనిపోయిన వాళ్ళకి కనీసం సంబంధించినటువంటి ఇదైనా సరే జరగాలి అని చెప్తున్నారు. చూస్తున్నాం కదా, హోమ్ మినిస్టర్ అంతగారు కూడా దగ్గరుండి ఏదైతే పోస్ట్ మార్టం నుంచి ఇక్కడ బాడీని తరలిస్తున్నారో దగ్గరుండి పోలీసులకు కూడా చెప్పి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా వెంటనే స్వగ్రామానికి తరలించాలి అని చెప్పి అయితే చెప్తున్నారు అంత్యక్రియల నిమిత్తం. అయితే ప్రస్తుతానికి అన్ని బాడీలు కూడా వెళ్ళిపోయినప్పటికీ కొంతమంది ఏదైతే ఒక ఇద్దరు స్నేహితులు చనిపోయారో వాళ్ళకి సంబంధించి మాత్రం ఇప్పటికైతే ఇంకా తీసుకువెళ్ళలేదని చెప్పుకోవచ్చు. అయితే దగ్గరుండి ఇక్కడ ఉండేటువంటి వెహికల్ ని మూవ్ చేపిస్తున్నారు. ఇక నాదెండ్ల మనోహర్ కూడా మనం చూసుకోవచ్చు, ఏదైతే వెహికల్ ఉందో వెహికల్ దగ్గర నాదెండ్ల మనోహర్ కూడా రావడం జరిగింది. సో మనోహర్ కూడా ఇక్కడ నుంచి తన ఏదైతే పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత బాడీస్ ని తీసుకెళ్తారో దాని తర్వాత నాదెండ్ల మనోహర్ కూడా ఇక్కడి నుంచి అయితే తరలిపోవడం జరుగుతుంది. అయితే ఇక్కడే కాదు, మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యే కూడా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు ఎమ్మెల్యే గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్, అసలు ఈ కమిటీలో మీరు కూడా ఉన్నారు, ఎంక్వైరీ కమిటీలో. అసలు మొత్తం విషయంలో ఏం జరిగింది, ఎలా ఎంక్వైరీ కమిటీ చేయబోతుంది?
ఇది అనుకోకుండా జరిగింది కాబట్టి దీని మీద పూర్తి దర్యాప్తు జరగాల్సిన అవసరం ఉంది. సో సడన్గా ఒక హాఫ్ అన్ అవర్ రెయిన్తో పాటు విపరీతమైన గాలి రావడం వల్ల డ్యామేజ్ అయింది. దీని మీద ఇంకా ఇప్పుడే బాడీలన్నీ పోస్ట్ మార్టం వెళ్తా ఉన్నాయి. తర్వాత కొన్ని రోజుల తర్వాత దీని మీద డిస్కషన్ చేస్తాం.
వంశీ గారు, ఈ ఇన్సిడెంట్ లో మొత్తం 8 మంది మృతి చెందారు. అయితే 8 మంది కుటుంబ సభ్యులు కూడా చాలా వరకు వాళ్ళకి ఏదైతే 8 మంది మృతి చెందారో 8 మంది కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి న్యాయం కావాలి అంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఏదైతే వాళ్ళకి ఎంక్వైరీ కమిటీ వేస్తారో ఎంక్వైరీ కమిటీలో కూడా వాళ్ళు చెప్పామని చెప్తున్నారు. ఆ బాడీని తీసుకెళ్లిపోయిన తర్వాత వీళ్ళు కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ప్రస్తుతం ఇక్కడికి రావాలి అనుకున్నా సరే ఇక్కడ ఏమీ లేదు కాబట్టి ఏదైతే మధురవాడ ఉందో మధురవాడకు సంబంధించినటువంటి నలుగురు ఒకే కుటుంబానికి చెందినటువంటి నలుగురు వ్యక్తులు మృతి చెందారో ఆ నలుగురు దగ్గరికి కూడా వెళ్తున్నారని మాత్రం సమాచారం ఉంది.
హైదరాబాద్లో ప్రముఖ డయాగ్నోస్టిక్ సేవల సంస్థ స్ప్రింట్ డయాగ్నోస్టిక్స్ సుచిత్రలో 6వ బ్రాంచ్ను ప్రారంభించింది. సుచిత్రలో ఈ సెంటర్ను ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి చీఫ్ గెస్టులుగా MLA Vivekananda, BRS whip D Brahmanandareddy, director BSR poultry farms Cherukupalli Bharatha Simha Reddy పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి తక్కువ ఖర్చుతో కూడిన ప్రీమియం డయాగ్నోస్టిక్ సేవలు అందించడమే తమ లక్ష్యమన్నారు Sprint Diagnostics MD doctor Bharat Reddy.
MRI, CT scan, ultrasound, 2D echo, pathology పరీక్షలు, క్యాన్సర్ స్క్రీనింగ్, మాలిక్యులర్ బయాలజీ మరియు ప్రత్యేక పరీక్షలు అందుబాటులో ఉంటాయన్నారు. అంతేకాకుండా ఉచిత హోమ్ శాంపిల్ కలెక్షన్ కూడా సౌకర్యం కూడా ఉందని తెలిపారు. అతి తక్కువ సమయంలో ఫలితాలను అందించగల నైపుణ్యత స్ప్రింట్ డయాగ్నోస్టిక్స్ సొంతమన్నారు.
డయాగ్నోస్టిక్స్ ద్వారా ఇంకా కూడా అందరికీ కూడా ప్రజలకి ఉపయోగపడే విధంగా ఎంత త్వరగానైతే మనకి ఏదైనా సరే మన లోపల ఏదైనా లోపం ఉన్నా ఎత్తి చూపినట్టయితే, తెలుసుకున్నట్టయితే దాన్ని నివారించుకోవడానికి ప్రయత్నం చేయడానికి ఉపయోగపడే విధంగా ఈ స్ప్రింట్ డయాగ్నోస్టిక్స్ ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి దాని లక్ష్యాన్ని చెప్పడం జరిగింది. స్ప్రింట్ డయాగ్నోస్టిక్స్ మేము 300 కుటుంబ సభ్యులుగా మేము అయ్యామంటేనే మీ లోపల ఉన్నటువంటి ఒక మంచి సంకల్పం, మంచి ఆలోచన తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, తప్పకుండా ఈ యొక్క 300 కుటుంబం ఇంకా 3000 కుటుంబంగా ఇంకా 30,000 కుటుంబంగా ఏర్పడి వారందరి జీవితాల్లో కూడా వెలుగు నింపే విధంగా మీ అడుగులు ఉంటాయని చెప్పేసి ఉండే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా నేను సంపూర్ణంగా విశ్వాసంతో ఉన్నాను. ఇంకా నూతనంగా వచ్చేటువంటి సాంకేతికంగా వచ్చేటువంటి కొత్త కొత్త డెవలప్మెంట్స్ ఏవైతుంటాయో ఆ టెక్నాలజికల్ గా ఇంకా అడ్వాన్స్మెంట్స్ ఉంటా ఉంటాయి, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ వస్తూ ఉంటాయి. దాన్ని కూడా మీరు సరే అన్ని సెంటర్లు కాకుండా ఎన్ని సెంటర్లు మీకున్న సెంటర్లు ఏర్పాటు చేసుకున్నట్టయితే అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చే మిషనరీ ఎక్విప్మెంట్స్ కూడా మీరు సమకూర్చుకుంటే మీరు ఎక్కడైతే పెద్ద హాస్పిటల్ పోయి లక్షల కోట్లు లక్షల రూపాయలు పెట్టుకోవడం కంటే అరే మనకి స్ప్రింట్ డయాగ్నోస్టిక్ పోతే మనకి మంచి రీజనబుల్ రేట్తోని మనకి అంతా కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది, మన అంతా కూడా డయాగ్నోస్ అవుతుందని చెప్పి వారి నమ్మకం కలిగితే ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేస్తాను. ఎందుకంటే ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నటువంటి బెస్ట్ టెక్నాలజీ ఉన్నటువంటి ఏదైనా ఎక్విప్మెంట్ అవసరం అనుకుంటే దాన్ని అక్కడ తీసుకెళ్లి కూడా డయాగ్నోస్ చేసే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి అని చెప్పేసి కూడా నా యొక్క అనుభవాన్ని మీతో పంచుకుంటా ఉన్నాను. కాబట్టి డెఫినెట్ గా no doubt it's going to very good success, huge success కాబోతుందని చెప్పి మనం చేసుకుంటూ.